ఫ్రెండ్స్, కోనసీమ గోదావరి జిల్లాల నుంచి కొబ్బరికాయలు దిగుతుంది చూడండి. మినీ వ్యాన్ అన్నమాట, అది ట్రక్ టైప్లో ఉంటుంది కదా, దాంట్లో చూడండి ఫ్రెండ్స్. ఇవి ఉదయం పూటే వచ్చి కొన్ని అంటే ఒక్కొక్కరు 100, 200, 300 అలా తీసుకుని వెళ్తారన్నమాట. అంటే కొబ్బరికాయలు చూడండి, ఇక్కడ వాళ్ళు కౌంట్ చేసి వేస్తున్నారు చూడండి. డైలీ ఉంటుంది ఇది, డైలీ బిజినెస్ ఉదయం పూట జరుగుతూనే ఉంటుంది. డైలీ కోనసీమ నుంచి కొబ్బరికాయలు రావాల్సిందే. ఇక్కడ మనం ఎప్పుడైనా డిమాండ్ అండ్ సప్లై చూడాలి. ఇప్పుడు మీరు ఒకవేళ ఇది హైదరాబాద్లోనో వరంగల్లోనో అటువైపు ఆదిలాబాద్, నిజామాబాద్ ఇలా చెయ్యాలి అనుకున్నా కూడా, అనంతపురం, ఇటువైపు మనకి కడప, కర్నూలు ఎక్కడ చేయాలనుకున్నా కొబ్బరి తోటలు అయితే అక్కడ లేవు. ఇక్కడ నుంచి రావాల్సిందే, ఏది కోనసీమ జిల్లాల నుంచి రావాల్సిందే అనమాట. కొబ్బరి ఏదైనా కొబ్బరికాయలు కావచ్చు, కొబ్బరి బొండం కావచ్చు. సో ఈ కొబ్బరికాయలు బిజినెస్ అనేది మంచి డిమాండ్ ఉన్న బిజినెస్. ఇంకొకటి, మీ లోకల్గా అన్ని జిల్లాల్లోనూ లేదు పంట, ఓకేనా? అంటే కొబ్బరి తోటలు అన్ని జిల్లాల్లోనూ లేదు భారీగా. సో ఈ కొబ్బరికాయలను చూసుకుంటే మీరు కొబ్బరి బోండం కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, మన సౌత్లోనే ఉందన్నమాట. ఇండియా మొత్తానికి సౌత్ నుంచి వెళ్ళాల్సిందే. కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ నుంచి వెళ్ళాల్సిందే ఇండియా మొత్తానికి. మీరు కావాలంటే గూగుల్ చేయండి. సో ఇక్కడే ఉందన్నమాట ఏది ఈ కొబ్బరి తోటలు, కొబ్బరికాయలు సప్లై అనేది, కొబ్బరి బోండాలు ఏవైనా సరే. కనుక మంచి బిజినెస్ ఐడియా ఇది. డిమాండ్ ఎక్కువ ఉన్న బిజినెస్, పోటీ తక్కువ ఉన్న బిజినెస్ ఇది. చూడండి, వీళ్ళకి ఇక్కడే వీళ్ళ దగ్గరే 10 రూపాయల నుంచే దొరుకుతుంది. 10 రూపాయలు, మీకు 15 రూపాయలు, 12 రూపాయలు అలా. బయట మీరు కొనాలంటే ఎక్కడైనా మినిమం కొబ్బరికాయలు ఎంత ఉంది, 25 రూపాయలు తక్కువ లేదు బయట ఎక్కడైనా సరే. ఒక చిన్న కాయ తీసుకున్నా కూడా 20 రూపాయలు, అది చాలా చిన్నదిగా ఉంటాయి. అవి అయితే ఇక్కడ 7 రూపాయలు, 8 రూపాయలకే దొరుకుతుంది అనమాట. అంటే స్టార్టింగ్ ప్రైస్ చాలా చిన్నదిగా ఉంటుంది. సో ఇది ఏమంటున్నానంటే రోజుకి ఒక 5,000 కాయలు మార్నింగ్. ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అదే కదా, డైలీ మార్నింగ్ ఒక 5,000 కాయలు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. రూపాయి మార్జిన్ పెట్టుకుంటే వీళ్ళకి 5,000 వచ్చేస్తుంది. ఏది ట్రాన్స్పోర్ట్ అన్నీ పోను 5,000, నెలకి ఎంత, 1.5 లక్ష. సేమ్ మీరు కూడా మీరు ట్రాన్స్పోర్ట్ పోను ఒక రూపాయి మార్జిన్ పెట్టుకొని డైలీ 5,000 ఉదయం పూట కానీ ఇలా వ్యాపారులకి, అంటే వీళ్ళ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళే వాళ్ళందరూ కూడా వ్యాపారులు, అంటే వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు రీసేల్ చేసుకుంటారనమాట. హోల్సేల్ వ్యాపారం చేసుకుంటారు, లేకపోతే రిటైల్ చేసుకుంటారు. బోల్డ్ అంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీసుకొని వెళ్తూ ఉంటారు, ఒక్కొక్క సైజ్ తీసుకొని వెళ్తూ ఉంటారు. సేమ్ కాన్సెప్ట్ మీరు కూడా మీ జిల్లాలో ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో అద్భుతమైన బిజినెస్ ఇది. హోటల్, రెస్టారెంట్స్ అందరికీ కొబ్బరి అవసరం అన్నమాట. టిఫిన్ సెక్షన్ నుంచి చట్నీలు అవసరం కదా, టిఫిన్ సెక్షన్ నుంచి మీకు నాన్ వెజ్, వెజ్ అన్నింటిలోనూ కొబ్బరి యూజ్ చేస్తారు. మంచి బిజినెస్ ఇది. మీ ప్రాంతంలో ఇప్పుడు మీరు హైదరాబాద్ లాంటి చోట ఒక చిన్న స్టాక్ పాయింట్ తీసుకొని హోల్సేల్ ఇవ్వచ్చు. ఇక్కడ నుంచి కోనసీమ జిల్లాల నుంచి తెప్పించుకొని మొత్తం గుడౌన్ నిండా పెద్ద పెద్ద గుడౌన్లు ఉన్నాయి, కొబ్బరికాయల గుడౌన్. మీరు చూసారో లేదో కానీ నేనైతే చూసుండా, ఒక గుడౌన్లోనే సుమారు ఒక 30,000 నుంచి 50,000 కాయలు కూడా ఉంటాయన్నమాట. అటువంటిది ఇంకా ఎక్కువ పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మెట్రో సిటీస్ అయితే అలాగా. సో మంచి బిజినెస్, స్టాక్ పాయింట్ ఫస్ట్ తీసుకోండి మీరు. కోనసీమ ఏలూరు ఉంది కదా, ఏలూరు. సో మీరు యూట్యూబ్లో కొట్టిన ఏలూరు మీరు coconut మీరు టైప్ చేసినా వస్తుంది అనమాట. చక్కగా అటు ఏలూరు నుంచి మీరు అక్కడ డైలీ మీ అంటే మీరు హైదరాబాద్లో స్టాక్ పాయింట్ తీసుకుంటే అక్కడికి డైలీ సప్లై ఇచ్చుకోవచ్చు. డైలీ మార్నింగ్ వచ్చేస్తుంది అనమాట. అంటే నైట్ బయలుదేరి మార్నింగ్ అంతా మీకు ఉంటుంది. అక్కడ చక్కగా స్టాక్ పాయింట్లో పెట్టుకుని డైలీ వ్యాపారస్తులకి సేల్ చేయొచ్చు. ఫస్ట్ ఒక 20,000 10,000 కాయలతో మొదలు పెట్టండి మెల్లగా. సో పెరిగే కొద్దీ, వ్యాపారం పెరిగే కొద్దీ స్టాక్ అనేది పెంచుకుంటూ వెళ్ళండి.